అదృశ్యమైన MPDO వెంకటరమణ ఆచూకీ ఇంకా లభించలేదు. గాలింపు కొనసాగుతోంది. MPDO కుటుంబ సభ్యులతో ఫోన్లో మాట్లాడిన సీఎం చంద్రబాబు ఘటనపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. అధైర్యపడొద్దని, ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అయితే రెండు ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు MPDO కంగారు పడ్డారని కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఆ ఇద్దరు ఎవరు, ఎందుకు ఫోన్ చేశారు అనే విషయాలపై పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు. గత 4 రోజుల నుంచి ఆచూకీ లేకుండా పోయిన Narsapuram MPDO మండవ వెంకటరమణారావు కుటుంబ సభ్యులను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ఫోన్లో పరామర్శించారు. సీఎంఓ ఆదేశాలతో పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ నాగరాణి కానూరులోని మహాదేవపురం కాలనీలో MPDO కుటుంబ సభ్యులను కలిసి పరామర్శించారు. అనంతరం విషయాలను సీఎంఓకు తెలియజేశారు. తర్వాత కలెక్టర్కు ఫోన్ చేసిన సీఎం చంద్రబాబు MPDO భార్య సునీతతో మాట్లాడారు. రమణారావు చివరిసారిగా ఇంట్లో నుంచి వెళ్లేటప్పుడు ఏమి చెప్పారు, ఆయన ఒత్తిడికి గురి కావటానికి కారణాలేంటని అడిగి తెలుసుకున్నారు. కొద్ది రోజులుగా వెంకటరమణారావు తీవ్ర ఒత్తిడితో ఉన్నారని, ఉద్యోగ సంబంధిత విషయాల్లో ఇబ్బంది పడ్డారని సునీత సీఎంకు తెలిపారు. కలెక్టర్ కూడా కొన్ని విషయాలను సీఎం దృష్టికి తెచ్చారు.
కాదు కాదు, మా డబ్బులు ఎవరన్నా మిస్యూజ్ చేశారా లేకపోతే ఏంటి నేను అడిగేది.
కట్టే అతను కట్టట్లేదండి. రోజుకి 1,05,000 అంత కట్టాలంటండి, కట్టట్లేదండి. ఆ ఎమ్మెల్యే ఇదనంటూ పక్కన ఆయన కడతారులే అన్నారు అని అంటున్నారండి. మరి కావాలని చేశారని బాధపడేవాళ్ళండి బాగా. మరి.
అంటే మీకైతే ఐడియా లేదు ఏం జరిగింది, మీకైతే అవగాహన లేదు.
సార్ ఫ్యామిలీతో ఏం డిస్కస్ చేయలేదు సార్. కలెక్టర్ గారు ఉన్నారు, కొంత ఐడియా ఉంది సార్. నేను బోడే ప్రసాద్ ఉన్నారు, పక్కనే ఉన్నారు.
ఏంటి కలెక్టర్ గారు ఉంటే ఒకసారి
సార్ నమస్తే సార్, నాగరాణి మాట్లాడుతున్నాను సార్, కలెక్టర్ వెస్ట్ గోదావరి.
మనగరణ గారు.
సార్, అక్కడ ఫెర్రీ కాంట్రాక్టర్ 55 lakhs dues ఉన్నాయి సార్. అది అయితే మార్చ్ 31 వరకు మొత్తం క్లియర్ అయింది సార్. ఏప్రిల్ 1 నుంచి ఇప్పటి వరకు సగం పే చేశారు సార్. 55 lakhs pay చేయాల్సి ఉంది. ఆయన అందుబాటులో లేకపోవడం, హైదరాబాద్లో ఉండడం, ఆ కాంట్రాక్టర్ ఈయన దాని గురించి ఫోన్కి రెస్పాండ్ అవ్వకపోవడంతో ఈయన కొంచెం ఆందోళనకు గురైనట్టు తెలుస్తుంది sir.
ఫోన్ తీయకుండా ఉంటాం.
At the same time ఆయనకి కొన్ని కాల్స్ బయట నుంచి రావడం కూడా, కొంచెం వేరే కాల్స్ బయట నుంచి వచ్చి వాళ్ళు కొంచెం ఎక్స్టార్షన్ కింద డబ్బులు పంపించమని అడగడం, ఫ్యామిలీ మెంబర్స్ ఆఫీస్ నుంచి అది కూడా కొంత డబ్బులు 4.5-5 లక్షలు పంపించారు సార్. గూగుల్ పే అవి చేశారు సార్. ఆయన ఈ రెండు కనెక్ట్ చేసుకుని సో ఈ కాంట్రాక్టర్ ఇవన్నీ చేస్తున్నారు అన్న ఆలోచనలో కూడా ఆందోళన పడ్డారు సార్ ఆయన.
కాదమ్మా, అవుట్ సైడ్ నుంచి ఎక్కడి నుంచో కాల్స్ ఏమైనా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కన్ఫర్మ్ అయిందా?
అంటే అది పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో ఉంది సార్. అది సైబర్ క్రైమ్ కూడా అయి ఉండొచ్చు సార్ అది. లేకపోతే మరి కాంట్రాక్టర్ ఇన్స్టిగేట్ చేసి మరి చేపించారు. ఈ రాజస్థాన్ ముఖేష్ సౌరభ్ మీనా అని చెప్పి పేరు చెప్పడం, సంతోష్ అనే పేరుకి కూడా వీళ్ళు మనీ పే చేశారు సార్ లాస్ట్ 15 రోజుల నుంచి.
ఓకే అమ్మా, అయితే మీ డేటా కూడా ఒకసారి ఎస్పీకి ఇవ్వండి.
శ్రీధర్ తెలంగాణ.
అలాగే సార్.
రివ్యూ ఏం చేయాలో సార్ట్ అవుట్ చేస్తాం.
ఆ తర్వాత కుమారుడు సాయిరాంతో మాట్లాడిన ముఖ్యమంత్రి గతంలో ఎప్పుడైనా ఏమైనా అంశాలు మీ దృష్టికి తీసుకువచ్చారా అని అడిగారు. అయితే కొన్ని ఫోన్ నంబర్లకు తాను కూడా డబ్బులు పంపించానని చెప్పిన కుమారుడు అలా డిమాండ్ చేసిన వారి వెనుక వైకాపా మాజీ ఎమ్మెల్యే ప్రసాద్ రాజ్తో పాటు ఫెర్రీ బోటు కాంట్రాక్టర్ ఉన్నారేమోనని తన తండ్రి అనుమానం వ్యక్తం చేశారని వివరించారు.
29th ఏదో ఆయనకి కాల్ వచ్చింది సార్, ఒకటి బ్లాక్మెయిల్ కాల్ మరి సంథింగ్ ఏదో అయ్యి ఉండొచ్చు సార్, సైబర్ క్రైమ్ లేకపోతే ఇంకెవరైనా చేయించారో ఐడియా లేదు సార్. డబ్బులు కట్టారు. ఆ తర్వాత మేము కూడా వేసాం సార్, నాకు కూడా చెప్పారు సార్, కోర్టు కేసు ఇటు ఫెర్రీ రిలేటెడ్ అని చెప్పి వేయించారు సార్ నాతో. బట్ ఇదంతా బ్యాక్గ్రౌండ్ ఆ ఫెర్రీ ఆపరేటర్ కానీ లేకపోతే ఎక్స్ వైసీపీ ఎమ్మెల్యే అండదండలతో ప్రసాదరాజు గారి అండదండలతో చేస్తున్నారని నాకు చెప్పారు సార్. అప్పుడు
అంటే ఇప్పుడు ఆ ఫెర్రీ ఎవరు, అది ఆపరేటరు?
ఆపరేటర్ వైసీపీ ఫేవర్గా ఉన్న వాళ్ళకి సార్. అది అంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు రెడ్డప్ప దవేజీ అని సార్ వాళ్ళు పాడుకున్నారు సార్ ఆయన అండదండలతో, ప్రసాదరాజు గారి అండదండలతో.
రెడ్డప్ప దవేజీ.
అప్పటి నుంచి అది వాళ్ళ కిందే ఉంది సార్. ఎలక్షన్ కోడ్ రావడం వల్ల స్టిల్ రెన్యువల్ కూడా వాళ్ళ కిందే జరుగుతుంది సార్. అది డబ్బులు కట్టడం మానేశాడు సార్. వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కానీ కడతారులే చిన్నగా, ఇప్పుడు దాన్ని హడావుడి చేస్తున్నాం ఎందుకు అన్నట్టు మాట్లాడారు సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి. At the same time ZPCO గారేమో మీరు రికవరీ చేయండి, రికవరీ చేయకపోతే మీ దగ్గర నుంచి రికవరీ చేయాల్సి వస్తుంది అన్నట్టు మాట్లాడారండి సార్. ఈయనదేమో నెక్స్ట్ ఇయర్ రిటైర్మెంట్ ఉంది సార్, భయపడిపోయారు సార్ దాన్ని. ప్లస్ దానికి దీనికి ఇంటర్ రిలేట్ చేసుకున్నారు సార్ ఆయన. అసలు కొంచెం సెన్సిటివ్ సార్ బాగా, వాళ్ళే చేపిస్తున్నారు, నన్ను ఏదో చేస్తున్నారు, కెరీర్ ఎండింగ్లో నన్ను అలరపాలు చేస్తారేమో అనే ఉద్దేశంతో అదే లెటర్లో కూడా రాశారు సార్. వాళ్ళ ముగ్గురు పేర్లు రాసి ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పి మినిస్టర్ గారికి ఇమ్మన్నారు సార్, పవన్ కళ్యాణ్ గారికి నన్ను లెటర్.
వెంకటరమణారావు కుటుంబాన్ని ఆదుకుంటామని, ఘటనపై పూర్తి విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని సీఎం వారికి హామీ ఇచ్చారు. ఘటనపై లోతైన దర్యాప్తు జరపాలని, ఎప్పటికప్పుడు సీఎం కార్యాలయానికి సమాచారం ఇవ్వాలని కలెక్టర్ను చంద్రబాబు ఆదేశించారు. పోలీసులు కూడా MPDO, అతని కుమారుడు డబ్బులు పంపించిన ఫోన్ నెంబర్లు ఎవరివి, ఎంత చెల్లించారనే అంశాలపై దర్యాప్తు చేస్తున్నారు. ఆ వివరాలు తెలిస్తే కేసు ముందుకు సాగే అవకాశం ఉంది.